నమస్తే, మీరు చూస్తున్నది Lalitha News. ఈరోజు మనం mahabubabad ఆ, రైల్వే ట్రాక్ దగ్గర ఉన్నాం. ఇక్కడ మనకు కనిపిస్తుంది ఆ, ఒక ట్రాక్ మీద, అంటే రైలు పట్టాల మీద ఒక ట్రాక్టర్ ఉండటం. దీన్ని చూసి చాలామంది ఆసక్తికరంగా ఒక కొంచెం ఆశ్చర్యంగా చూడడం జరుగుతుంది. ఏంటి రైలు పట్టాల మీద ట్రాక్టర్ ఉండటం ఏంటి అని. కానీ ఇక్కడ రైల్వే మూడో లైన్ పనులు జరుగుతున్న నేపథ్యంలో రైల్వే శాఖ వారే ఒక ట్రాక్టర్ ఇంజన్కు రైలు గిరికల్ని, అంటే రైలు పట్టాలపై ఉండే విధంగా గిరికల్ని, ప్రత్యేకమైన చక్రాల్ని అమర్చి ఆ చక్రాలను ఆ ట్రాక్టర్కు బిగించి, ఆ బిగించిన క్రమంలో ఆ ట్రాక్టర్కు వేరే ఒక డబ్బాని, రైలు డబ్బాని ఒకటి బిగించి వాటి ద్వారా వారు ఏం చేస్తున్నారంటే మూడో లైను పనిలో నిమగ్నమవుతున్న రైల్వే కార్మికులకు ఆ భోజనాలు కానివ్వండి, అలాగే మంచినీరు కానివ్వండి, వారికి సంబంధించిన పనిముట్లు కానివ్వండి, ఇవి ఆ, వాటిని అందించడానికి ఉపయోగిస్తున్నారు ఈ చుట్టుపక్కల జరిగే మూడో లైన్ పనుల కోసం. ఇందుకోసం ఈ ట్రాక్టర్ని డీజిల్ పోసి నడిపిస్తున్నారు. ఇది రైల్వే పట్ట రైలు పట్టాల మీద ఈ ట్రాక్టరు ఉండటం చూసి చాలామంది మాత్రం ఆ ప్రజలు ఆసక్తిగా తిలకిస్తున్నారు. ఆ ట్రాక్టర్ని చూడటం కోసం కూడా పెద్ద సంఖ్యలో జనం తరలి వస్తున్నారు. నిజంగా ఇది ఆశ్చర్యకరం, ఇది అబ్బురపరిచే దృశ్యంగా అందరూ అనుకుంటున్నారు. కెమెరామెన్ అరవింద్తో ప్రసాద్, Lalitha News.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.